హైందవ ధర్మాన్ని కాపాడేందుకు ప్రతి ఒక్కరూ వారి వారి స్థాయిల్లో కృషి చేయాలని, భారతీయ సనాతన ధర్మం ఎంతో గొప్పదని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి అన్నారు. ఆదివారం శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం కమ్మసిగడాం గ్రామంలో జరుగుతున్న శ్రీ మహాలక్ష్మి తల్లి ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ఉత్తరాంధ్ర జిల్లాల ప్రజల ఆరాధ్య దైవమైన మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకునే భాగ్యం లభించటం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రాచీన సంస్కృతి సంప్రదాయాల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ ముందుకు సాగుతుందని అన్నారు. పురాతన ఆలయాలు అభివృద్ధికి బాటలు వేస్తుందని అన్నారు. సుమారు రెండు వందల డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ మహాలక్ష్మి తల్లి ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు చేసే అవకాశం దొరకటం తమ పూర్వజన్మ సుకృతం అన్నారు. ఎంతో చారిత్రక నేపథ్యం కలిగిన మహాలక్ష్మి తల్లి ఆలయాన్ని సుందర ప్రదేశంగా తీర్చిదిద్ది ఈ ప్రాంత వాసులకు కంటికి రెప్పలా కాపాడే అమ్మవారి ఆలయాన్ని అభివృద్ధి చేయాలని రాష్ట్ర పర్యాటక శాఖ మరియు దేవాదాయ శాఖ వారిని కోరుతామని అన్నారు. ఎచ్చెర్ల శాసనసభ్యులు ఎన్ ఈశ్వరరావు ఆహ్వానం మేరకు అమ్మవారిని దర్శించుకున్నానని, ఆనాడు నా తండ్రి ఎన్టీ రామారావు వ్యవధి అవకాశం లేక ఇట్లాంటి పురాతన ఆలయాన్ని దర్శించుకోలేకపోయారని, ఆయన కోరిక నా దర్శనంతో నెరవేరిందని అన్నారు.
మనం సుఖ సంతోషాలతో మన జీవితాలు సాగించాలని ఆ అమ్మవారిని నేను హృదయపూర్వకంగా నేను కోరుకుంటున్నాను. ఈశ్వరరావు గారు నాకు చెప్పారు, నిన్ననే ఫోన్ చేసి చెప్పారు, అమ్మ మీరు శ్రీకాకుళం వెళ్తున్నారు, మీరు ఖచ్చితంగా ఒక పది నిమిషాలు ఇక్కడ ఆగి అమ్మవారి ఆశీస్సులు తీసుకుని వెళ్ళాలి, మీరు దర్శనం చేసుకోవాలి అని చెప్పి వారు చెప్పారు. నేను అప్పుడు వారితో ఒకంత సంకోచంతో ఎలా కుదురుతుందో తెలియదండి ఈశ్వరరావు గారు, ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాను, ఎందుకంటే విశాఖపట్నంలో ఒక కార్యక్రమం చూసుకుని మళ్ళీ తిరిగి మూడు గంటల కల్లా నేను శ్రీకాకుళం వెళ్ళాలి, అది కుదురుతుందో కుదరదో, కానీ నేను బయలుదేరినప్పుడు మీకు ఫోన్ చేస్తానని చెప్పి వారికి నేను తెలియజేయడం జరిగింది. మరి నడుకుదిటి ఈశ్వరరావు గారి సంకల్పం గట్టిదని చెప్పి నేను భావిస్తున్నాను. కనుకనే అక్కడ సమయం సమయానికి అనుకూలంగా విశాఖపట్నంలో కార్యక్రమం అయిపోవడం, నేను వెళుతున్నటువంటి దోవలో ఖచ్చితంగా అమ్మవారి దర్శనం చేసుకోవాలి అని చెప్పి నేను భావించడం, ఆ సమయం నాకు లభించడం, ఒక పక్క ఈశ్వరరావు గారి సంకల్పం అయితే రెండో పక్క అమ్మవారి ఆశీస్సులు అని చెప్పి నేను భావిస్తూ మరి ఒక్కసారి ప్రసాద్ గారికి, కమిటీ సభ్యులందరికీ, అదేవిధంగా స్థానిక శాసనసభ సభ్యులైనటువంటి ఈశ్వరరావు గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ అమ్మవారి శుభాశీస్సులు అమ్మవారి శుభాశీస్సులు మనందరికీ ఉండాలి అని చెప్పి ఆ తల్లిని ఆ తల్లికి ప్రార్థిస్తూ ఎన్డీఏ కూటమి ఏ విధంగా ఇప్పుడు ముందుకు వెళుతుందో చక్కగా ఇక్కడ కూడా అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నారు.